रमेश डिविजनल कमिटी मेंबर्स ई एक्सचेंज ऑफ ऑफ फायर लॉ एएसआर डिस्ट्रिक्ट लॉ मान के चाला और का थ्री प्लेसेस लो वेपन डंप्स बड़ा दर के नहीं लार्ज क्वांटिटी लो वेपन्स दर के नहीं ई डांट लो मुख्य अंगा वेपन्स इम्पोर्टेंट एके फोर्टी सेवन वन एसएलआर फाइव इंसेस टू थ्री इंपॉर्टेंट hmm. वेपन एंड बीजीएल so, वेपन इवरनेड ग्रेनेड लॉन्च है तो यदि दो वेपन्स दरकिनाय डांटलो पार्ट 16 बीजीएल शेलस दरकिनाय सो होका वेपन फायर से मतलब पुलिस के भाग डैमेज होतदी कॉडेक्स वायर 37 केजीस वाकी टॉकीज, तरवना लाइव एमिनिशंस दरकिनाय बटला की टेलिस्कोप गुडो सो మీ మధ్యకాలంలో చూస్తే ఈ రిక్రూట్మెంట్ అవటం లేదు పబ్లిక్లో అవేర్నెస్ వచ్చింది పబ్లిక్ వాళ్ళకి వాళ్ళ ఐడియా ఐడియాలజీకి అక్సెప్టెన్స్ లేదు అక్కడ ఏరియాలో ఇక్కడ కానీ ఇక్కడ మన ఏఎస్ఆర్ డిస్టిక్లో కానీ మిగతా స్టేట్స్లో కానీ మన పార్టీస్ మన పోలీస్ ఫోర్స్ గ్రే హౌండ్స్ అందరు బాగా ఆపరేట్ చేసుకొని మొత్తం ఏరియా మన కంట్రోల్లో ఉంది ఇప్పుడు సో మేము మిగతా పోలీస్ ఫోర్సెస్తో పాటు మేము జాయింట్ ఆపరేషన్స్ కూడా చేస్తున్నాము అట్లాగే ఇన్ఫర్మేషన్ కూడా బాగా వస్తుంది లోకల్ ఫీల్డ్ ఆఫీసర్స్ డిఐజి విశాఖపట్నం ఎస్పీ ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్ మిగతా ఎస్పీస్ అందరూ బాగా ఫీల్డ్ దిగి చాలా మంచి పాజిటివ్ రిజల్ట్స్ చూపించారు ఈ నాగరా ఈ నాగరాజు మీద ఒక ట్వంటీ ల్యాక్స్ రివార్డు ఉంది ಅರುಣ್ ಫೈವ್ ಲ್ಯಾಕ್ಸ್ ರಿವಾರ್ಡ್ ಅಂದರೆ ದಿ ಆಫಿಷಲ್ ರಿವಾರ್ಡ್ಸ್ ಅಂದರೆ ಇಂಪಾರ್ಟೆನ್ಸ್ ಬೇಟ್ ಗವರ್ಮೆಂಟ್ ಫಿಕ್ಸ್ ಸೊ ದಟ್ ಈಸ್ ದಿಸ್ ಥಿಂಗ್ ರೀಸನ್ಸ್ ಅಂಟ್ರಿ ರೀಸನ್ಸ್ ಪಬ್ಲಿಕ್ ಸಪೋರ್ಟ್ ಇಪ್ಪತ್ತು ರ್ರೂಟ್ ಮೆಂಟ್ ಅಂತ ಐದರ್ ಅರೆಸ್ಟ್ ಆರ್ న్యూట్రలైజేషన్ ఆఫ్ కార్డర్స్ ఇన్ ద ఆల్ ద స్టేట్స్ ఆఫ్ మాయూస్ అది ఒక రీజన్ తర్వాత ఈ ఈ ఈ ఛత్తీస్గఢ్లో ఆపరేషన్స్తో చేసుకొని అంటే డెవలప్మెంట్ రావాలంటే మనకి వైలెన్స్ పోవాలి సో వైలెన్స్ ఐడియాలజీ ఏముంది వైలెన్స్ పోతే మన డెవలప్మెంట్ వస్తుంది ఎనీ స్టేట్ దట్ ఈస్ ద అండర్లైన్ రీజన్ సో మేము దానికోసం ఆపరేషన్ చేస్తున్నాము ఏపీ గవర్నమెంట్కి బాగా మన ఇంత ముందు నుంచి నైన్టీస్ నుంచి మనకి బాగా యాక్టివ్ సరెండర్ పాలసీ ఉంది సో మన బాగా ఈ లాస్ట్ ఈ కాలంలో ఒక దాదాపు ఒక థర్టీన్ మెంబర్స్ కూడా సరెండర్ అయినారు ఈ వాళ్ళు కూడా ఎప్పుడు రివార్డ్స్ ఇస్తాము సో మనకి సో వీ అపీల్ టు ఆల్ ది పీపుల్ హూ ఆర్ స్టిల్ వర్కింగ్ ఫర్ ది అవుట్డేటెడ్ మాయిస్ట్ ఐడియాలజీ టు కమ్ ఫార్వర్డ్ సరెండర్ అండ్ కమ్ ఇన్ ద మెయిన్ స్ట్రీమ్ సో దట్ ఈస్ ద అపీల్ ఫ్రమ్ ద పోలీస్ స్టైల్ సో దట్ దే కెన్ పార్టిసిపేట్ ఇన్ ది డెవలప్మెంట్ ఆఫ్ ద నేషన్ డెవలప్మెంట్ ఆఫ్ ద స్టేట్ అన్నారు ఇప్పుడు మన స్టేట్ నుంచి దాదాపు ఒక ఎంతమంది ఉన్నారు ట్వంటీ మెంబర్స్ ఇంకా ఛత్తీస్గఢ్ మితర్ స్టేట్స్లో పనిచేస్తున్నారు సీనియర్ కాంగ్రెస్ సో వాళ్ళు కూడా అపీల్ చేస్తున్నాము మీరు రండి సరెండర్ అయింది ఇప్పుడు ఇది ఈ డెవలప్‌మెంట్ లో మనన ఆనవన రాశ్రంలో బాగా డెవలప్‌మెంట్ సైట్ పోతూంది నేను కూడా దాని భాగస్వామమై మంచిగా చేయించు సో దట్స్ అపిల్ ఫ్రమ్ అవర్ సైడ్ సో దట్స్ ఆన్ ఫ్రమ్ ఫర్ కొలిస్ ప్రెస్ కాన్ఫరెన్స్ థాంక్యూ ఆ కేసస్ ది డిటైల్స్ ఉన్నే కేసస్ ఆఫీసర్ లో కేసస్ సభ్య 110 110 తెలిసిన కేసెస్ ఉన్నాయి ఇంకా కూడా మిగతా స్టేట్స్ లో ఎన్ని కేసులు ఉన్నాయ ఇంకా తెలుసు నాగరాజు నాగరాజు మీద హ్ ఆరుణ్ మీద మిగతా స్టేట్ ఇన్ఫర్మేషన్ కూడా ఇంకా కలెక్ట్ చేస్తున్నాం నాగరాజు ఇస్ ఆ ఆల్మోస్ట్ రీచింగ్ 60 నౌ కేసెస్ నొక్కా సర్ సార్ ఇను 20 25 కమిన్ వాళ్ళని గొప్ప అవకాశం ఇస్తున్నా నేను అపిల్ చేస్తున్నా అందరికీ అపిల్ చేస్తున్నాను వినండి మేము మంచి రిహాబిటేషన్ సరండర్ పాలసీ ఉంది మంది విగా రిహాబిటేషన్ మెయిన్ స్ట్రీమ్ గ్రామం కి మేము హెల్ప్ చేస్తాం సార్ పంత రాష్ట్రంలో మామలు సన్నెకు వచ్చి ఎగిపోతున్నారు ఇక్కడ అందరూ వాళ్ళని యాక్ట్ చేస్త ఉంటారు స్టాండర్డ్ యాజ్ పర్ అవర్ ఇన్పుట్స్ రీసెంట్ ఒక సిక్స్ మంత్స్ వచ్చి అది జరగడం లేదు ఎందుకంటే మన బాగా ఆపరేషన్స్ ఏరియా డామినేషన్స్ కానీ మిగతా ఆపరేషన్స్ బాగా చేస్తున్నాము బార్డర్ ఏరియాస్లో ఛత్తీస్గఢ్ బార్డర్ ఒడిస్సా బార్డర్లో ట్రైన్ కూడా మీకు తెలుసు అది ట్రైన్ మోస్ట్ డిఫికల్ట్ ట్రైన్ ఇన్ ద కంట్రీ అక్కడ ఆపరేట్ అవ్వాలా ఈ పర్టికులర్ ఈ రెయిన్ సీజన్లో ఆపరేట్ అవ్వాలా మన పార్టీస్ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి సార్ మేము ఆపరేట్ ఆపరేషన్స్ చేస్తున్నాము మావోయిజం అనేది సామాజిక సమస్యని చాలా మంది మేధావులు చెప్తా ఉన్నారు సామాజిక సమస్యను మీరు తీర్చేందుకోసం పోలీసులుగా మీరేషన్ ఆపరేషన్ చేస్తున్నాము సార్ మావోయిజం అనేది సామాజిక సమస్యని చాలా మంది మేధావులు చెప్తా ఉన్నారు సామాజిక సమస్యను మీరు తీర్చేది కోసం పోలీసులు గానీ అది వన్ వే ఆఫ్ థింకింగ్ ఈ చాలా కాలం నుంచి చెప్తున్నారు అది సోషల్ ప్రాబ్లం సోషల్ ప్రాబ్లం